గంజాయి సరఫరా చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ అశోక్ కుమార్ అన్నారు. వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించడం మంచిదన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు సెల్ ఫోన్లు ఇవ్వకుండా చూసుకోవాలని, కొంతమంది 10వ తరగతి నుంచి ఇంటర్ చదువుతున్న విద్యార్థులు ఫోన్లో ఆన్లైన్ యాప్లు డౌన్లోడ్ చేసి బెట్టింగ్లకు పాల్పడుతున్నారన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు ప్రభుత్వం రెవెన్యూ శాఖ ద్వారా ఇసుక సరఫరా చేస్తుంది. కానీ కొంతమంది ట్రాక్టర్ యజమానులు వాటిని పక్కదారి పట్టించడం జరుగుతుందని దృష్టికి రావడం జరిగిందన్నారు. ఎవరైనా పట్టుబడితే వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మండల ప్రజలకు మా యొక్క పోలీసు వారి సూచనలు ఏంటంటే, ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి ప్రతి ఒక్క వాహనదారుడు కూడా, ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలి. ఎందుకంటే వర్షంలో ఎక్కడ బండి స్కిడ్ అయి పడిపోయే తెలియదు. గుంతలు ఉంటాయి. గుంతలలో నీళ్లు నిండి కొంత వాహనదారులకు ప్రయాణించేటప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే జాగ్రత్తగా ఈ గుంటలలో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. అలాగే హెల్మెట్ ధరిస్తే మీ యొక్క ప్రయాణంలో చాలా రక్షణగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ప్రతి ఒక్క వాహనదారుడు తప్పనిసరిగా లైసెన్స్ కలిగి ఉండాలి. లైసెన్స్ లేని వాహనదారులు నడిపిన భవిష్యత్తులో వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉన్నా కూడా ఇన్సూరెన్స్ వర్తించదు. కాబట్టి అందరూ లైసెన్స్ కూడా తీసుకోవాలి, హెల్మెట్ వాడాలి. అలాగే ఇప్పుడు మండలంలో చాలామంది యువకులు ఏంటంటే ఈ గంజాయికి మరియు ఇతర మాదక ద్రవ్యాలకు, డ్రగ్స్కు బానిస అవుతున్నారని చెప్పేసి మాకు సమాచారం వస్తున్నది. అయితే దాని పట్ల మేము పోలీసు వారు మరియు ఎక్సైజ్ వాళ్ళు కూడా మేము చాలా కఠినంగా NDPS act ప్రకారం కఠిన చర్యలు తీసుకోబడతాయి. వాళ్ళ మీద కేసులు నమోదు చేయబడతాయి. ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో.